ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎప్పటి నుంచో మనం తీయాలనుకున్న వీడియో హెయిర్స్ ఎంటికలు పెరగని కోసము, ఎంటికలు తెల్ల వెంట్రుకలు నల్లగాని కోసము, జుట్టు ఇంతున్న జుట్టు కాస్త ఇంత ఇంత పెరిగే విధంగా ఉన్నటువంటి మూలిక నీలి చెట్టు. దాన్ని నీలి, నిలిని, మేఘవర్ణి అనే పేర్లతోటి పిలువబడుతుంది. సంస్కృతంలో మేఘవర్ణి అంటారు. అది కార్యం వాపున్న, గుండె ప్రాబ్లం ఉన్నా కూడా పనిచేస్తుంది. అర్శములకు అద్భుతంగా పనిచేస్తుంది. జుట్టు మాత్రము దట్టంగా పెరుగుతుంది. నేను దాన్ని ప్రాక్టికల్గా ఇచ్చాను. ఇంతున్న జుట్టు కాస్త ఇంత అయింది. వారు ఇప్పటి వరకు కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పటివరకు ఈ హెయిర్ సమస్య, వాళ్ళ కంటికల సమస్యనే లేదు. ఈరోజు మనం ఆ మొక్కను చూయించుకుని ఈ ఎంటికలు మూలశంక అంటారు దీన్ని. ఈ రెండు జబ్బులకు ట్రీట్మెంట్ అనేది చూయించుకున్నాం. ఇలా రండి, ఆ మూలిక ఇక్కడనే ఉన్నది. ఇదే ఆ నీలి చెట్టు. నీలి, నిలిని, మేఘవర్ణి అని పేర్లతోటి పిలువబడుతుంది. చెట్టు అయితే ఈ విధంగా వెంపలి చెట్టు వలె పోలికలు ఉంటాయి, కానీ వెంపలి చెట్టు మాత్రం కాదు ఇది. ఇంకో ఈ విధంగా పూత, ఇంగో ఈ విధంగా సన్నగా ఇట్లా పూత వస్తూ ఎర్రగా వస్తుంది పూత. దీని యొక్క కాయలు వచ్చేసి ఇగో ఈ విధంగా గుత్తులు గుత్తులుగా సన్నగా కాస్తాయి. ఇగో ముదిరిన కొద్దీ ఇట్లా వస్తుంటాయి కాయలు. ఇది లోపల సన్నటి విత్తనాలు ఉంటాయి ఇందులో. గుత్తులు అయితే చూస్తున్నారు కదా, ఒక గుత్తిని బయటికి తీస్తాను చూడండి. ఇన్ని కాయలు ఒకటి కాడ వచ్చాయి. మరి ఇది వెంపలి చెట్టు అని మీరు అపోహ పడకండి, వెంపలి మాత్రం కాదు ఇది. ఇందులో నీలిలా ఇది పెద్ద నీలి, ఇంకోటి సన్నది కూడా ఉంటుంది. కానీ అన్నిటికంటే శ్రేష్టమైనది పెద్ద ఆకులు వచ్చేది మాత్రమే. మనకు ఈ మూలశంకను ఎంటికలను బాగా డెవలప్మెంట్, ఇంతింతున్న ఎంటికలు కూడా ఒక్క ఎంటిక అంటే హోలు ఈ శ్వేతరంధ్రం లోపల ఒక్క ఎంటిక ఉండే కాడ 4 ఎంటికలు పుడతాయి. ఆ 4 ఎంటికలు కూడా దళసరిగా మందంగా తయారై జుట్టు కాస్త పొడుగు పొడుగ్గా వస్తుంది. ఫస్ట్ మనం ఇప్పుడు దీనికి తేడాలు చూద్దాం. మనం ఇక్కడ ఇలా చూడండి, ఇది నీలి చెట్టు. ఇక్కడ చూడండి, ఇంకో ఇది వెంపలి చెట్టు. ఈ వెంపలిని కూడా ఒక చిన్న మండ తీస్తున్నా. ఇలా రండి, వెంపలి కాయలకు నీలి కాయలకు ఇక్కడ తేడా ఉంది చూడండి. ఇక్కడ ఇవి వెంపలి కాయలు, నీలికాయలు ఒకటి ఇక్కడ గుత్తి వస్తుంది. దీని ఆకులకు దాని ఆకులకు కొంత తేడా ఉంటుంది. వెంపలి కాయలు ఇక్కడ పూత వచ్చేసి వెంపలి పూత, ఇది వెంపలి పూత. అయితే ఈ వెంపలి చెట్టు కిడ్నీల మీద బాగా పనిచేస్తుంది. కానీ ఇప్పుడు మనం కిడ్నీల కోసం కాదు ఇది చేసేది. ఇవి నీలి ఆకులు నలిసి ఇక్కడ కనుక మనం పెట్టుకున్నట్టయితే ఇది మొత్తం నల్లగా అయిపోతుంది. వెంపలి ఆకులను నలిసి పెడితే నల్లగా కాదు. ఇప్పుడు దీని ఆకులు తెంపుకొని ప్రస్తుతానికి మనం మూలశంకానికి మనం మందు చూపించుకున్న తర్వాత నీలి ప్రాసెస్ అనగా ఎంటికలకు సంబంధించి చెప్పుకున్నాం. ఇది ఆకు మనకు కావాల్సింది శ్రేష్టకరంగా. ఇట్లా ఆకులు మాత్రం దువ్వుకోవాలి మనం.
శ్రేష్టకరమైన నీలి ఆకులు. ఇక మేము దీన్ని తెంపాక మీకు ప్రాసెస్ అనేది మొత్తం చూపెడతాను. ఇప్పుడు నీలి ఆకు ఇంతవరకు తీసాం మనము. ఇట్లా ఆకులను శుభ్రంగా వర్షం అనగా వానదేవుడు దీన్ని కడిగిపోయాడు మన కోసం. ఇప్పుడు మనం కడగాల్సిన అవసరం లేదు, దుమ్ము ధూళి ఉంటే కడగాలి. ఇప్పుడు మనం దీన్ని మెత్తగా దంచుకొని మూలశంక వ్యాధి అనగా అర్షమూలలు, కొందరికి ఈ ఫైల్స్ అనేటివి వస్తాయి. ఫైల్స్ అంటారు వీటిని, అర్షమూలలను. అవి రక్తం గారుతుంటాయి, కొన్ని పిలికల్లాగా పుట్టి పగులుకుంటూ రక్తం గారి బహు బాధను పెడుతుంటాయి. బహు బాధ అంటే దాన్ని వర్ణించలేము. ఈ అర్షమూలల సమస్య నుంచి మనం బయటపడే మార్గము ఈ యొక్క ఆకును మనం మెత్తగా దంచుకొని ఇప్పుడు ఈ మూలశంక వ్యాధిని మనం అరికడదాం. తర్వాత ఎంటికలను మృదువుగా అభివృద్ధిగా చేసే ప్రక్రియను మనం కొనసాగిద్దాం. అర్షముల సమస్య అనేది దీని ద్వారా వెళ్ళిపోతుంది మనకు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా దంచాలో ఇప్పుడు చూపెడతాం మీకు. వీటిని మెత్తగా దంచుకొని ఒక్క డోస్ ఇప్పుడు నేను తాగుతా. దీన్ని ఎట్లా తాగాలనేది ఆ తాగే విధానాన్ని కూడా చూపిస్తా. దీనివల్ల ఎంతో మేలు జరుగుతుంది మనకు, అనేక సమస్యలు ఒంటి నుంచి వెళ్ళిపోతాయి. ఇట్లా మెత్తగా దంచుకోండి. ఇట్లా తెచ్చుకొని నీలాకు వెంపలికి తేడా ఉంటుంది. తేడాలు ఫస్ట్ గుర్తుపట్టుకోవాలి ప్రతి ఒక్కరు. మూలికను తేడాలు మాత్రం గుర్తుపట్టుకుంటేనే ఈ ఔషధాలు పనిచేస్తాయి. అన్ని ఔషధాలు మంచియే, ఫస్ట్ మనం గుర్తించడం మనకు ఇంపార్టెంట్. ఇలా మెత్తగా దంగిపోతుంది. ఒక్క ఈ విధంగా ఇంకా దంచాలి, ఇంకా మెత్తగా దంగిపోవాలి, మనకు పేస్ట్ లాగా అయిపోవాలి మొత్తం దంచుతుంటే. ఇట్లా ఈ విధంగా మందుననేది మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొద్దిగా దంచి ఆ గ్లాసుల్లో వేసుకొని తాగి మీకు ప్రాక్టికల్గా చూపెడుతుంది. ఎన్ని మందులు తాగినా ఎప్పుడు ఎవరికి ఏం సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ప్రతిదానికి పథ్యం ఉంటుంది, పథ్యం ఇంపార్టెంట్. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంగిపోయింది. ఇప్పుడు ఈ మందు బయటికి తీస్తున్నా. తీసి కడుపులోకి తాగే విధానాన్ని ఇప్పుడు మీకు చూపెడతాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రక్రియ ఉంటుంది. మనం అర్షములకి ఇచ్చే ప్రక్రియ వేరు, ఎంటుకలకు ఇచ్చే ప్రక్రియ వేరు. ఇంత ముద్ద అయితే మనకు తయారైపోయింది ఇది. ఇప్పుడు ఇంత ముద్దను ఒక డోసు వచ్చేసి కడుపులోకి ఇచ్చే డోసు ఇంత, ఒక చిన్న నిమ్మకాయ ఉసిరికాయ అంత, ఒక ఉసిరికాయ అంత ఇది. ఇది చేతులు మొత్తం నల్లబడిపోతాయి ఇప్పుడు కొద్దిసేపట్లో. అది కూడా ఇప్పుడు మీకు చూపెడతాను.
ఇట్లా మూడు పూటలు ఇవ్వాలి దీన్ని. అయితే దీన్ని మనం ఎట్లా చేయాలంటే, ఇవాళ ఉదయం తాగినాం కాబట్టి ఇవాళ ఉదయము, ఇవాళ సాయంత్రము, రేపు ఉదయము, ఈ 3 రోజులే తాగాలి దీన్ని. మరి తాగే విధానం ఏంటి? మొగదుడ్డని కన్నా బర్రె పెరుగు. ఆ బర్రె పెరుగు ఎట్లుండాలంటే రాత్రి తోడు పెట్టుకునేది పొద్దున, సాయంత్రము, మళ్ళీ రాత్రి తోడు పెట్టుకున్న మళ్ళీ పొద్దుడికి, ఇట్లా తయారు చేసుకోవాలి పెరుగు అనేది. 3 డోసులు మాత్రమే, ఇది ఎక్కువ అవసరం లేదు, మూడే మూడు డోసులు. ఇది బర్రె పెరుగు అంటే బర్రె అంటే గేదె అంటారు. ఆ బర్రె లోపల మొగదుడ్డని కని ఉండాలి ఆ బర్రె అనేది. అంటే దానికి ఆడదుడ్డ కాకుండా మొగదుడ్డని కన్నటువంటి బర్రె పెరుగును రాత్రి తోడెత్తే ఇప్పటి వరకు పెరుగు అయిపోయింది. ఇది అవసరం ఉంటే నిన్న పొద్దున్న తోడేసింది కూడా ఈరోజు మనం వాడుకోవచ్చు. నిన్న సాయంత్రం వేసింది చేసుకోవచ్చు, నిన్న పొద్దుట చేసుకోవచ్చు. ఈ విధంగా ఇగో పెరుగు అనేది డోసు చూడండి ఇక్కడ, ఇంత పెరుగు చాలు. ఒక్క డోసు వచ్చేసి ఇంత. ఇక మిగతాది అవసరం లేదు మనకి ఇది దీంతో. ఇది మళ్ళా తర్వాత ఇది. ఇప్పుడు ఇందులోకి మనము ఈ ఉండలు తయారు చేసి పెట్టుకున్నాం. మనకు కావాల్సిన 3 ఉండలే. ఒకటి స్పేర్లు ఎందుకు పెట్టుకున్నాను అనుకో, ఒకటి దబ్బన ఒకవేళ ఏదన్నా పిల్లో ఎలకో ఎత్తకపోయినట్టయితే మనకు ఒక డోస్ అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి దీన్ని తయారు చేసి ఉంచాను. వీటిని గాలికి పెట్టాలి. ఒక డోసు ఇంత ఇది వేసుకోవాలి. ఇట్లా మొత్తం కలుపుకోవాలి. ఇట్లా మొత్తం ఇలా కలిసిపోవాలి. ఇది కొద్దిగా ఎవిటితనం ఉంటుంది, పసరు పసరు ఎవిటితనం ఉంటుంది. అనగా మనం దీన్ని తాగాలంటే కొద్దిగా వేరే అనిపిస్తుంది, ఏం పర్లేదు. ఇట్లా తయారు చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి దీన్ని, ఇట్లా మొత్తం కలిసిపోవాలి. ఇది ఒక 5 నుంచి 10 నిమిషాలు దీన్ని ఇట్లా కలుపుతూనే ఉండాలి, మొత్తం కలిసిపోతుంది. దీన్ని ఇట్లా చిలుగొట్టాలి మొత్తం ఇట్లా.
అర్షములు అనేటివి ఖచ్చితంగా పోతాయి. దీనికి తిరుగులేని యోగము. మా తాతల నుంచి చేస్తున్నాం ఇది వైద్యాన్ని. వచ్చిన వారందరూ చాలా సంతోషంగా దీన్ని సేవించి వాళ్ళు జబ్బు తగ్గిపోయింది, ఇంత మంచి మందు మేము ఎక్కడ చూడలే అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత సింపుల్గా అంటే 3 డోసులు ఈరోజు పరిగడుపున, సాయంత్రం మళ్ళీ 6 గంటలకు, రేపు మళ్ళీ పరిగడుపున ఉదయము, అంటే ఇట్లా 3 డోసులే, 3 రోజులు కాదు ఇది, ఉదయము సాయంత్రము ఉదయము, ఇట్లా 3 డోసులతోటి సరిపోతుంది. ఒక 5 రోజుల దాకా ఎల్లిగడ్డ కారం తినండి. ఎల్లిగడ్డ కారం ఎట్లుంటుందంటే మీకు అందరికీ తెలుసు, ఇదివరకు కూడా చాలా వీడియోల్లో చేశాను వాటిని. ఎల్లిగడ్డలు 2 ఎల్లిగడ్డలు, కొద్ది ఎండుమిర్చి, కొద్ది జీలకర్ర, కొద్ది ఉప్పు, కొద్ది వాటర్ వేసి మెత్తగా నూరుకోవాలి. వేడి వేడి అన్నంలో తినాలి దాన్ని. ఇట్లా మొత్తం కలిపేసినాం కాబట్టి దీన్ని వాస్తవానికి కొద్ది వాటర్ వాటర్ ఉండాలి ఇది పెరుగు, కానీ మనం చిక్కగా అయిపోయింది ఇది, అయినా పర్లేదు. ఇంకా ఇట్లా కొద్దిగా లైట్గా చేదు ఎవిటితనం వగరు ఉంటుంది ఇది. ఏం లేదు, లోపలికి మింగుతుంటే వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనం మింగేసేయాలి మొత్తం. కొంచెమే కదా, ఇంతే ముద్ద కదా, సరిపోతుంది ఇట్లా. ఇట్లా వాడడం వల్ల ఎన్నో రోజుల నుంచి మిమ్మల్ని బాధ పెట్టేటువంటి ఫైల్స్ మటమాయమైపోతాయి 3 పూటలని. బాగా ఎక్కువ మొలలు ఉంటే మనం ఇదివరకు గాడి గడపటాకని పెట్టాం మనం. ఆ గాడి గడపటాకును మెత్తగా దంచి, ఇప్పుడు ఈ ముద్దల లెక్కనే మెత్తగా దంచి దాన్ని కొద్దిగా వాటర్ వేసి బనీను గుడ్డలో మలిసి అక్కడ గృహస్థానం లోపల పెట్టుకుంటే ఆ ఫైల్స్ బయటకున్నాయి కాస్త కరిగిపోతాయి. ఇది యథార్థం, నిజం. ఇప్పుడు మనము ఇంతవరకు మందును తయారు చేసి మనం పసరు మందు అయితే తిన్నాము. అంటే పసరు ముద్ద, అది చెట్టు యొక్క ఆకు, అందరికీ తెలిసిన ఆకే, అది పూర్వం నుంచి జరిగింది. ఇప్పుడు ఇది మొత్తం చేతి black అయిపోయింది. ఇట్లా కడుగుతా కూడా ఇది మొత్తము. మనము ఒకప్పుడు పురుషులు దీన్ని నీలి అంటే ఇది చేతులకు మైదా గద పెట్టుకున్నట్టు పెట్టుకునేది. ఆడవాళ్ళమో రెడ్డు ఎర్రగా అయ్యేటట్టుగా వాళ్ళు ఆడవాళ్ళు పెట్టుకుంటే, పురుషులు మాత్రము నల్లగా అయ్యేది మాత్రము నల్లగా అయ్యేటట్టు పెట్టుకునేది. ఇట్లా ఇది ఇక్కడ నేను ఎక్కువ షేప్ ఉంచలేదు, ఓన్లీ ఇప్పుడు అయిపోయింది. ఇట్లా నీలి వర్ణం వచ్చేస్తుంది ఇట్లా. సరే, ఇప్పుడు ఇంతపాటి నల్లదనము ఎంటికల కోసం మనము ఎందరో ఇబ్బంది పడుతున్నారు నల్ల వెంట్రుకలు కావాలని. బాల నెరువు ఉంటారు కొందరికి, అంటే మధ్య మార్గంలో 5-10 ఏళ్ళకు కూడా కొందరికి ఇప్పుడు ఎంటికలు నడుస్తున్నాయి. అలాంటి వారి కోసం ఇప్పుడు ఎంటికలు నల్లబడేటట్టుగా, ఎంటికలు బాగా పెరిగేటట్టుగా, అంటే ఎక్కువ పొడుగు, మళ్ళీ జుట్టు కూడా లావు రావాలి, అంటే మందంగా ఒక ఎంటిక స్థానంలో 4 ఎంటికలు రావాలి, అవి కూడా లావు ఉండాలి. ఆ విధంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఆ ప్రాసెస్ కాడికి ఇప్పుడు వెళ్దాం. ఇక ఇప్పుడు మనం చూసినటువంటి నీలి నిలిని చెట్టు ఇది సుమారు రమారమి నేను ఎంత ఎత్తున్నా చూడండి, ఇంతవరకు పెరుగుతుంది. ఒక మీటర్న్నర 2 మీటర్ల వరకు కూడా కొన్ని జాగాల్లో పెరుగుతాయి ఇవి. వెంపల చెట్టు 2 మీటర్లు అయితే పెరగదు. నీలి చెట్టు ఇది మొత్తం పొద ఒకటే చెట్టు ఇలా చూడండి. ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఒక్కటి చెట్టుకు ఇంత విస్తరించింది నీలి చెట్టు యొక్క. ఇగో ఇక్కడ కాయలు వచ్చేసి సన్నగా ఇట్లా కాయలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఎంటికలు నల్లబడని కోసము ఇక మీరు చేయవలసిందంతా ఇవి మన నల్ల నువ్వులు అనేటివి మనకు మార్కెట్ షాపులలో దొరుకుతాయి. వాటిని ఒక 10 కిలోలు తీసుకొని మొత్తం ఒకేసారి పట్టించండి. మంచి గానగల పట్టిస్తే ఆయిల్ ఎక్కువ వస్తుంది మనకు. 10 కిలోలు పట్టిస్తే ఆయిల్ ఎక్కువ వస్తాయి. కిలో 2 కిలోలు పట్టిస్తే మనకు సరిపోదు అది. ఒక 5 కిలోల ఆయిల్ తీసుకున్నప్పుడు మనము ఒకేసారి మంచిగా తయారు చేసుకోండి ఆయిల్. ఒక 10 మందికి ఇవ్వచ్చు ఒకేసారి. ఈ ఆకు సుమారుగా ఒక 2 కిలోలన్నర తీసుకోండి ఆకు మొత్తం. ఒక 10 చెట్లు తీసుకుంటే మీకు కావాల్సినంత వస్తుంది ఆకు. దీన్ని ఒక 2 కిలోలన్నర ఆకు, 2 కిలోలన్నర నల్లాలం ఉంటుంది, గాయపాకు, పలకాకు అంటారు. పలకలకేసి వెనకటికి రుద్దేది మొత్తం మనం అక్షరాలు దిద్దేటువంటి పలకలకు. ఆ పలకాకు తీసుకోండి, గాయపాకు, దాన్ని నల్లాలమంటారు. భృంగరాజ అనగా వేర్లను మినహాయించు, వేర్లను తీసుకోవద్దు ఈ చెట్లు ఎప్పుడు కానీ. ఒకటి ఆకులు పై కాండాలను తీసుకొని మొత్తము అదొక 2 కిలోన్నర, అదొక 2 కిలోన్నర, ఇదొక 2 కిలోన్నర మొత్తం మెత్తగా దంచండి. మనకు సుమారుగా 2.5 లీటర్ల పసరు రావాలి. పసరు రానప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో 5 కిలోల ఆయిల్కు కొద్దిగా పసరుకు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా దాన్ని వేసి మెత్తగా రుబ్బండి. ఇప్పుడు మన పచ్చాలు రుబ్బేటి పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి, అందులో వేసి రుబ్బండి. ఈ చేతులకు ఇబ్బంది అవుతుంది. అందులో రుబ్బి పసరు వచ్చేసి ఒక 2.5 లీటర్లు పిండేసి బాండి పెట్టండి. ఇనుప ముకుడు పెట్టేసి ఫస్ట్ ఆయిల్ పోయండి. ఆయిల్ పోసి కొద్దిగా వాటర్ ఇట్లా జీలకరించండి. చిట్టపట్టన్నాక ఈ పసరల్లా పోసండి మొత్తం ఈ మూడింటిది కలిపి. అది చిన్న మంట మీద తుక్క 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 చిన్న బుగ్గలు వచ్చుకుంటూ సుమారు ఒక 2.5 నుంచి 3 గంటల వరకు అది మరుగుతుంటుంది చిన్న మంట పైన. కమలాగ్ని పెట్టండి, కట్టె మీద కట్టె ఇట్లా 3 కట్టెలు ఈ చేయి దొడ్డి ఇట్లా కమలాగ్ని. కమలం ఎంత పువ్వు వస్తుందో అంత అగ్నిశిఖ, అంటే అంత వేడి రావాలి. ఇట్లా చిన్న మంట పైన అది కాస్త అందులో ఉన్నటువంటి పసరు కాస్త ఆవిరైపోవాలి. ఆవిరైపోయిన తర్వాత దాన్ని తీసి ఆ చల్లార్చాల మొత్తం. ఆ ఇనుప మూకుడుకు మూకుడు ఆడ పక్కనే పెట్టేసండి. మొత్తం ఈరోజు పెడితే రేపు దాన్ని వడబోసుకొని ఒక సీసాలలో బాటిల్స్లో పోసుకోండి. సీసాలు ఉంటాయి, ఆ సీసాలలో ఒక 2 సీసాలు కానీ ఒక 4 సీసాలు కానీ ఎన్ని సీసాలు పడుతుందో అన్ని సీసాలలో దాన్ని నింపి పెట్టుకోండి. ఎవరికన్నా కావాలంటే కూడా మీరు ఇచ్చేసేసు, మీరు ఇచ్చుకోవచ్చు. ఇక మీరేం చేస్తారంటే దీన్ని వారంలో ఒక 2 సార్లు మంచిగా ఆయిల్ ఇంత తీసుకొని ఎంటికలకైతే ఇక్కడ ఇట్లా మంచిగా మసాజ్ చేసుకుంటూ ఉంటే ఆ ఎంటికలు శిరోజాలు బాగా మృదువుగా దృఢంగా రోజు కొంచెం పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఇట్లా పోతుంటాయి. ఒక 3 నుంచి 4 నెలలు ఇంత వస్తుంది, 3 నెలలని. అయితే ఈ విధంగా చేసుకుంటూ మీరు మలబద్ధక సమస్య కనుకుంటే కొద్దిగా త్రిఫల చూర్ణం ఒక 3 డోసులు వాడండి. మీరు త్రిఫల చూర్ణం వాడడం వల్ల మలబద్ధకం పోతే ఎంటికలు ఊడిపోవు. మలబద్ధకం అనేది ఒంట్లో ఉంటే ఎంటికలు ఊడిపోతుంటాయి. దొడ్డికి సాపు లేకపోతే కూడా ఇబ్బంది మనకు. ఈ చెట్టు అనేది అంత అన్ని గుణాలు కలిగినటువంటి మొక్క ఈ యొక్క నీలి చెట్టు. నీలిని ఈ నీలి చెట్టు పైన వీడియోలు ఎన్ని తీసినా తక్కువే, కానీ దీని మీద ఇంకా చాలా సబ్జెక్టులు ఉన్నాయి. అంటే ఇంకా చాలా వైద్యాలు ఉన్నాయి, ఇంకో 20-30 రకాల వైద్యాలు ఉన్నాయి. అవి కూడా త్వరలోనే చెప్తాను. అనుభవపూర్వకమైనటువంటి వైద్యాలు. గుండెకు సంబంధించినటువంటి హోల్స్ మూసుకుపోయితే కూడా తెరుచుకునే విధానం దీంతో ఉంది, కానీ దాని ప్రాసెస్ వేరు, ప్రక్రియ. ఇప్పుడు మనము అర్శములకు ఇంత ముద్ద నూరి మొగదుడ్డనన్నా బర్రె పెరుగులో తాగినట్టుగానే దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. లివర్కు ఈ కార్యం డ్యామేజ్ అవుతున్నప్పుడు అది మన ఉబ్బిపోయి నొప్పులు వస్తుంటే దానికి వాడే ప్రక్రియ వేరే ఉంది. ఈ వీటన్నిటికీ త్వరలో మరొక మంచి వీడియో తీస్తాను. ఇలాంటి మంచి వీడియో ఇప్పుడు ఎంటికల కోసం చాలా వరకు ఇప్పటివరకు అందరు ఫోన్లు చేసి అడుగుతున్నారు. మరి మీకు ఈ చెట్టు పైన ఎలాంటి అవగాహన లేకపోయినా మా డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మీరు అడగవచ్చు, కామెంట్ రూపంలో కూడా తెలియపరచవచ్చు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.